హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాము my little kitchen వదిలేసేసి అని అనుకుంటున్నారా? బెంగళూరులో ఉన్న కబ్బన్ పార్క్ అయితే వెళ్దామండి. ఇక్కడ గ్లాసెస్లో ఎన్నో వెరైటీస్ ఫిష్లు అయితే ఉన్నాయి. అక్కడికి మనం పిల్లలతో ఇలా ఎంజాయ్ చేద్దామండి ఈ రోజైతే. రండి వెళ్ళిపోదాం, అన్నీ చూద్దాం. అసలు చాలా బాగున్నాయండి, కలర్ కలర్లుగా. అసలు వాటర్లో అయితే చూస్తున్నారా, ఒక మొక్కలతో, ఒక స్తంభాలతో, ఒక కొండల్లాగా, ఒక ఇల్లులాగా అసలు కలర్స్ కలర్స్ ఫిష్లు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇవి చూడండి, అసలు కలర్లు అయితే కాషాయ కలరు, ఇలాగా ఎన్నో కలర్లు ఉన్నాయి చూడండి. ఈ పింక్ అసలు ఒక కలర్ కాదు, అవి అయితే చూడండి ఎంత చక్కగా అయితే ఆడుకుంటున్నాయో. మనం ఇలా పిల్లల్ని సండే రోజు కంపల్సరిగా తీసుకుని వెళ్ళాలండి. ఆ రోజు హాలిడే ఉంటుంది కదా, బాగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, బాగా సంతోషంగా ఆడుకుంటారు. ఎప్పుడూ మన ఇంట్లో ఉండేదే ప్రతి పని కూడాని. కంపల్సరిగా ఇలా ఎంజాయ్ చేయాలండి ఒక్కరోజైనా వారానికి. చూస్తున్నారా, ఈ రోజు అయితే మా మనవరాలు అందరూ కూడా వెళ్ళాము అక్కడికైతే. మేము చక్కగా ఎంజాయ్ చేసేస్తున్నాము. ఫిష్లన్నీ కూడా చూస్తున్నామండి. ఒక్క ఫిష్ కాదు ఇక్కడ, వేల మీద కోట్ల మీద ఉన్నాయండి. ఇంకా అసలు లక్షల మీద ఫిష్లు అయితేని అసలు చూడతగ్గాయి. ఎక్కడ మిస్ అవ్వదు వీడియో అయితేని, ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఈ కబ్బన్ పార్క్లో ఎన్ని రకాల ఫిష్లు ఉన్నాయి ఏంటి అన్నీని. రండి చూసేద్దాం. అసలు అక్కడ మొక్కలైతే చూడండి ఎంత చక్కగా ఉన్నాయో వాటర్లోని. అదే డిజైన్తో ప్రతి ఫిష్ కూడా వదిలేరు వాళ్ళు. అసలు ఒక్కో గ్లాస్లో ఒక్కో రకం ఫిష్లు అయితే వదిలేరండి చక్కగా. ఆ మొక్కలు ఏ కలర్లో అయితే ఉన్నాయో ఆ టైప్లోనే వదిలేరు ఫిష్లు కూడాని. అసలు చూడటానికి అయితే చాలా బాగున్నాయండి. చూస్తున్నారా, అసలు మనకి లెక్కకైతే రావు ఇంక అసలుని, అన్ని ఫిష్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. వావ్, అద్భుతం అండి బాబు, అసలు చాలా ఎంజాయ్ చేద్దామండి. ఈ ఫిష్లు అయితే చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్గా ఫుల్ వైట్ కలర్తో అసలు ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ చూస్తున్నారా. చక్కగా ఒక చుక్క చుక్కల కింద అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. అసలు ఒక సారల కింద, ఒక పులి సారల కింద ఉన్నాయి చూస్తున్నారా ఫ్రెండ్స్. అసలు ఒకటి కాదండి, బ్లూ కలర్ ఫిష్లు కానించి. వావ్, ఇక్కడైతే చూడండి, ఇదైతే శుభ్రంగా పడుకుంది, అసలు కదలటం లేదు. వావ్, చాలా బాగుంది కదా. ఇంకా అసలు డిఫరెంట్గా మనం ఎప్పుడూ కూడా ఇలా చూడం కదా అసలు. ఈ రోజు మనం మన my little కిచెన్లో వీడియో అయితే ఈ రోజు చక్కగా చూసేద్దామండి. వెళ్ళకపోయినా కానీ ఇక్కడ చూసి ఎంజాయ్ చేద్దాం మనం. రండి ఫ్రెండ్స్, అన్నీ కూడా ఎక్కడ మిస్ అవ్వదు. మీ పిల్లలకు కూడా చక్కగా చూపించండి పిలిచి, అసలు ఎంజాయ్ చేస్తారండి. ఫిష్లు కలర్ కలర్ ఫిష్లు మనం వీలవదు మనకు అందరికీ కూడాని. ఒకవేళ వెళ్తాము వెళ్ళకపోతాము, వెళ్ళలేని వాళ్ళు కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. వావ్, చూడటానికైతే నాకైతే చాలా బాగుందండి. ఇక్కడ వాటికి మన ఇల్లు ఎలాగున్నాయో వాటికి కూడా వాటి గూళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. అవి కూడా పడుకున్నాయండి ఫిష్లు కూడా. మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. వావ్, అద్భుతం అండి బాబు, చాలా బాగున్నాయి కదా. అసలు ఒక కొండల్లాగా, అసలు ఒక స్తంభాల్లాగా, అసలు చాలా బాగున్నాయి మొక్కలతో, పచ్చటి మొక్కలతో. ఇంక అసలు లోపడైతే చూడండి, గ్లాసెస్ లోపల వాటర్లో అసలు బ్లూ కలర్ ఫిష్లతో, ఇక్కడ గ్రీన్ కలర్ మొక్కలతో అసలు చాలా చక్కగా ఉందండి. చూడటానికైతే నాకు చాలా చాలా నచ్చింది. అసలు చూస్తున్నారా, ఇక్కడైతే ఒక కర్రల మీద అసలు చిగుర్లు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చినాయో అసలు. అసలు దూరాన్ని కూడా కొంచెం చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అసలు చూసే కొలది చూడాలనిపిస్తుందండి, అంత చక్కగా ఉంది. అక్కడ ఏ కలర్లో అయితే ఉన్నాయో అక్కడ కూడా ఫిష్లు కూడా చూడండి అదే కలర్లో ఉన్నాయి. ఆ గ్రీన్, లైట్ గ్రీన్ కలర్లోనే ఉన్నాయి ఫిష్లు కూడా. వావ్, చూడండి ఎలా అయితే ఉన్నాయో, కర్రల మీద ఎలా చిగుర్లు అయితే వచ్చేసినాయో అసలు. ఈ గ్లాస్ అయితే చూసేద్దాం. వావ్, ఒక పక్షిలాగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వాటి పైన అయితే చిగుర్లు కూడా వచ్చేసినాయి. అద్భుతం అండి బాబు. ఇక్కడైతే చూస్తున్నారా, అసలు పెద్ద ఫిష్లు కానించి చిన్న ఫిష్లు ఒకే కలర్తో చాలా చక్కగా ఉన్నాయండి. ఇక్కడ మనం కొట్టేసిన చెట్ల మీద ఎలా డెకరేషన్ అయితే చేశారు చూడండి ఫ్రెండ్స్. ఎలా అయితే లోపల కొండలు, అసలు ఈ ఫిష్లు అయితే చూడండి అసలు ఎలా వాటర్ మీద ఎలా నిలబడినాయి అసలు. కాషాయ కలరు, వైట్, పింక్ అసలు ఈ అయితే చూడండి ఎల్లో కలర్ రెక్కలతో అసలు ఎంత చక్కగా ఉందో. ఇంక అసలు ఒక సార్లో చుక్కలైతే చూడండి, ఫిష్ అంతా కూడా చుక్కు చుక్కల కింద చాలా బాగున్నాయండి. ఆ బ్లాక్, ఆరెంజ్, బ్లూ అసలు అద్భుతం అండి బాబు, చాలా బాగున్నాయి. ఇంక అసలు చూసే కొద్ది చూడాలనిపిస్తుంది. అసలు ఆ మొక్కలు అయితే చూడండి ఒక ఫ్లవర్స్ లాగా అయితే ఉన్నాయి. ఆ చిగుర్లన్నీ కూడా డెకరేషన్ అయితే చాలా చక్కగా చేశారు. ఫిష్లు కూడా మంచి మంచి ఫిష్లు అయితే వాటర్లో మనకి ఇలా అయితే చూపిస్తున్నారు. ఈ పార్క్ లో అయితే చూడండి, కంపల్సరీ వీలవుతే కనుక సండే రోజు కంపల్సరీ వెళ్ళండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి పిల్లలతో పెద్దవాళ్ళతో కూడా. మనకి ఇంట్లో ఎప్పుడూ ఉండేనండి, వారానికి ఒకసారైనా బయటకు వెళ్ళాలి, ఇలా ఎంజాయ్ చేయాలి. వావ్, పిల్లలకి అప్పుడే మనకి వాళ్ళకి అన్ని తిరగాలి చూడాలి అని అలా కనిపిస్తూ ఉంటుందండి, అలా అనిపిస్తూ ఉంటాయి కూడా. ఇప్పుడు మనం బయటికి తిప్పకపోతే వాళ్ళు ఎప్పుడూ ఇంట్లోనే ఉండిపోతారండి, ఏమీ అర్థం కాదు. ఇలా వారానికి ఒకసారి బయటికి తీసుకువెళ్తే అన్నీ అర్థమవుతాయండి, చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా కూడాని. లేకపోతే పెద్దవాళ్ళు అయిన తర్వాత బయటకు కూడా వెళ్ళరు, ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ కూడా ఉండవు. మనకి ఇంకేం కావాలండి, ఇలా ఎంజాయ్ చేయాలి ప్రతి ఒక్కటి కూడా. చక్కగా పిల్లలకి చూపించుకోవాలి, పెద్దవాళ్ళకి చూపించుకోవాలి. ఇంట్లో అన్నీ ఎప్పుడూ ఉండే సమస్యలు అన్నీ ఉంటానే ఉంటాయి, ఏదో ఒకటి వండుకుంటాం, తింటాం, పడుకుంటమే కాదండి, ఇలా ఎంజాయ్ కూడా చేస్తూ ఉండాలి కంపల్సరిగా. చూస్తున్నారు కదా, ఎన్నో రకాల ఫిష్లు అయితే ఈరోజు చక్కగా చూపించేస్తున్నాను నేను మీకు. ఫ్లవర్స్ అయితే చూడండి, ఎన్ని రకాల ఫ్లవర్స్ అయితే పెట్టారో. ఈ ఫిష్ అయితే చూడండి డిఫరెంట్గా ఉంది, అద్భుతం అండి. ఇంక అసలు మనం చెప్పేది కాదు, మీరు కూడా ఒకసారి కంపల్సరీ వీలవుతే వెళ్ళండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి, అన్నీ చూడండి, అప్పుడే నాకు కామెంట్ అయితే పెట్టండి. ఒకవేళ మీరు వెళ్ళలేకపోతే కనుక కంపల్సరీ ఈ వీడియోని మీ పిల్లలకి చూపించండి, మీ పెద్దవాళ్ళకి కూడా ఎంజాయ్ చేస్తారు. ఎన్నో రకాల ఫిష్లు ఇలా మా మనవరాలు అందరూ కూడా చక్కగా వెళ్ళాము, మేము చూస్తున్నాము. చాలా చాలా బాగున్నాయండి. చూసే కొలది చూడాలనిపిస్తుంది. ఇక్కడి నుంచి అసలు వెళ్ళాలని అంటూ అసలు అనిపిస్తలేదు, అంత బాగుంది. చూస్తున్నారా వాటర్లో మొక్కలైతే, వావ్ సూపర్ అండి, చాలా బాగున్నాయి. ఇలా వావ్ అద్భుతం అండి బాబు. గ్లాసెస్ అయితే చూడండి ఏ సైజ్ కా సైజు. ఇక్కడైతే చూడండి డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి కదా. ఇదైతే చూడండి ఎంత పెద్దదుందో, వావ్ అయ్యో బాబు ఎంత హైట్ ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలు ఇంత హైట్తో ఇంత గ్లాసు, అసలు వాటర్ కానీ ఫిష్లు కానీ చాలా బాగుందండి. అసలు చాలా పెద్ద పెద్దవి ఇక్కడ చూడతగ్గది. వీలైతే తప్పనిసరిగా వెళ్తారు కదా. ఇక్కడ పైకి కూడా వెళ్ళి చూద్దామండి అసలు ఎలా ఉంది ఏంటని. చూస్తున్నారు కదా, మా మనవరాలు మేము అందరం వెళ్ళామండి. ఇలా అయితే చక్కగా అన్నీ ఎంజాయ్ చేసేస్తున్నాము. ఇక్కడ ఎంత హైట్లో ఉంది చూడండి ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్ అయితే. అసలు మెట్లు కానీ అన్నీ కూడా అసలు లైటింగ్స్తో ఫిష్లతో అసలు చూడతగ్గది. ఇలా మా అల్లుడు గారు అయితే ఇలా బయటకు అయితే తీసుకువెళ్ళారు, చక్కగా అన్నీ చూపిస్తున్నారు, అన్నీ ఎంజాయ్ చేసేస్తున్నాము. వావ్ అసలు ఒక్కటి కాదండి, ఎన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మా చిట్టి మనవరాలతో మేము ఇలా చూడండి ఎలా అయితే చూస్తుందో ఇప్పుడు దగ్గరికి వెళ్ళి ప్రతి ఏలు పెట్టి ఇలా ఎంజాయ్ చేస్తారండి పిల్లలైతేని. వాళ్ళకు కూడా కలర్స్ తెలుస్తాయి, ఫిష్ల గురించి తెలుస్తుంది, ఇలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోవద్దు. మీరు కూడా వెళ్ళుంటే ఈ కబ్బన్ పార్క్కి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వావ్ అటు గూళ్ళు చూస్తున్నారా అసలు, వావ్ ఇక్కడ కలర్స్ మొక్కలైతే లోపల చాలా బాగున్నాయండి. ఇంక అసలు వావ్ ఒక ఇల్లులాగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. అక్కడ ఫిష్లు ఎలా అయితే మూతి పెడుతున్నాయో మా చిట్టి మనవరాలు కూడా సేమ్ పెట్టి ఆడుకుంటాం చూడండి, చూస్తుంటేనే ముద్దొస్తుంది. అవి ఎలా అయితే అంటున్నాయో అలా అంటుంది చిట్టి తల్లి. అవి చాలా చక్కగా ఆడేసుకుంటున్నాయి. అసలు చూసే కొలది చూడాలనిపిస్తుందండి. అసలు టైం పాస్ అయితే చాలా చక్కగా అయిపోతుంది ఇక్కడ. అసలు వచ్చింది వెళ్ళింది కూడా అసలు వెళ్ళాలని అనిపిస్తలేదు, అంత టైం పాస్ అవుతుందండి ఇక్కడ చక్కగాని. రండి ఎంజాయ్ చేయండి పిల్లలతో చక్కగా.
చూస్తున్నారా, ఇక్కడ ఒక చిన్న చెరువులాగా అయితే ఉందండి. అక్కడ మేత వేస్తుంటే అవి ఎలా అయితే ఎన్ని చేపలు అయితే వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. అసలు లెక్కకైతే రావు. ఆ కాషాయ కలరు, అసలు పింకు, అసలు వైట్, అసలు ఒక్క కలర్ కాదండి, చాలా చాలా బాగున్నాయి. బ్లాక్తో సుద్దా ఉన్నాయి. చిన్న చిన్న సారలతో చుక్కలతో చాలా బాగున్నాయండి. నాకైతే చాలా నచ్చినాయి, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఫిష్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అవి ఆడుతుంటే మన కష్టాలు అన్నీ మర్చిపోయి వాటి వంకే చూడాలనిపిస్తుంది చక్కగా. వావ్, ఇలా అయితే ఎంజాయ్ చేసేద్దాం చక్కగా. మనకి ఇవి చూస్తుంటే ఆకలి కూడా వేయదండి, వాటినే చూడాలనిపిస్తుంది. అంత ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. సూపర్ అండి. అసలు ఆ కాషాయ కలర్ ఫిష్ అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో సైజు అయితే. వావ్, నాది నేను పొగుడుకుంటాం కాదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.